ఈ పూల కుండీతో మరి అందజేస్తున్నారు, పూల కుండీతో స్వాగతం తెలియజేస్తున్నారు. అలాగే మన గ్రామ సర్పంచ్ శ్రీ రాములు గారు వారిని కూడా శాల్వాతో సత్కరిస్తున్నారు. మన అంబర్ ఎంటర్ప్రైజెస్ అధినేత శ్రీ హరికిషోర్ రెడ్డి గారు అలాగే వారి చేతుల మీదుగా పూల కుండీని కూడా వారికి చేతికి అందజేసి స్వాగతం తెలియజేస్తున్నారు. మోస్ట్ welcome sir, మీ ఆదరాభిమానాలు ఎప్పటికి ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే వెంకటేష్ గౌడ్ గారు అలాగే పూల కుండీతో వారికి స్వాగతం తెలియజేస్తున్నారు. Most welcome sir.
అవి ఎప్పుడు కూడా పాత వాహనాలు కాబట్టి ప్రమాదానికి గురవడానికి ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకొని 15 ఏళ్ళు దాటిన వాటిని లేదా కండిషన్ వరస్ట్గా ఉన్న వాటిని తప్పకుండా స్క్రాప్ చేయాలనే ఒక పాలసీ పెడుతున్నారు. దానికి సంబంధించిన సెంటర్ ఇది. 10 లక్షల వరకు ఉన్నదానికి 20,000, 15 వరకు ఉన్నదానికి 30,000, 20 లక్షలు వరకు ఉన్న కాస్ట్ ఉన్న వెహికల్ని స్క్రాప్ చేస్తే 40,000, 20 వెహికల్ 20 లక్షలు దాటితే దానికి మ్యాక్సిమంగా 50,000 మనం ఆఫర్ చేస్తాం. ఇవన్నీ ఏంటంటే వెహికల్ ఓనర్స్ని ఎంకరేజ్ చేయటం, పొల్యూషన్ కంట్రోల్కి వారి పాత్ర చాలా ఎంతో ఉంది కాబట్టి వాళ్ళు ఎంకరేజ్ చేయడం కోసం మన స్టేట్ గవర్నమెంట్ ఇది చేస్తుంది. ప్రత్యేకం ఏంటంటే ఆ ఎంటైర్ ఆ తెలంగాణ రాష్ట్రంలో ఇది మొదటిది. ఇక గవర్నమెంట్ ఫామ్ అవగానే ఫస్ట్ ఫోకస్ అనేది ఈ మోటార్ వెహికల్స్, దాని నుంచి వచ్చే కాలుష్యాన్ని తగ్గించాలనే ఉద్దేశంతో ప్రమాదరహిత సమాజాన్ని నిర్మాణం, ప్లస్లో ప్రజల్లో అవగాహన, ప్లస్ వారిని ఈ విధంగా ప్రోత్సహించి గవర్నమెంట్ కోఆర్డినేషన్ తోటి ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్.
వెహికల్ని డిపాజిట్ చేశారని చెప్పేదాన్ని సిఓడి అంటారు. సో ఈ సిఓడి ఇచ్చిన తర్వాత ఈ సిఓడిని కొత్త వాహనం కొంటూ ఉంటే గిన అక్కడికి తీసుకెళ్ళి దాన్ని మీరు సబ్మిట్ చేస్తే మీకు రెండు లాభాలు ఉంటాయండి. మళ్ళీ అక్కడ మీరు ఒకవేళ కొనేటప్పుడు రోడ్ ట్యాక్స్లు గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది. ఇది కాకుండా ప్రతి వెహికల్ మ్యానుఫ్యాక్చరర్ కూడా, అంటే హుండై కావచ్చు, మారుతి కావచ్చు, టొయోటా కావచ్చు, ఇంక ఏ ఇతరత్ర ఇండిగో, టాటా వాళ్ళు కానీ ఎవరైనా కానీ, సో వాళ్ళందరూ కూడా మీకు 3 to 4% యాక్చువల్గా వాళ్ళ కాస్ట్లో, అంటే లక్షకు 3,000 నుంచి 4,000 రూపాయలు తగ్గించి మీరు 10 లక్షలు కొన్నారంటే 30-40 వేల రూపాయలు తగ్గించే పరిస్థితి ఉంది. At the same time road ట్యాక్స్లో కూడా సిగ్నిఫికెంట్గా గవర్నమెంట్ కూడా మనకు కంట్రిబ్యూట్ చేస్తారు. సో రోడ్ ట్యాక్స్లో ఉండే బెనిఫిట్, వెహికల్ మ్యానుఫ్యాక్చరర్ ఇచ్చే బెనిఫిట్, మేము స్క్రాప్ ఇచ్చే విలువ మూడు తీసుకొని కొత్త వెహికల్ మీద నువ్వు రాయితీ తీసుకొని, ఇప్పుడు మన పాత వెహికల్స్ చూస్తుంటాం యాక్చువల్గా చాలా పొల్యూషన్ ఇస్తుంది. అట్ the same time మనకి ఫ్యూల్ ఎకానమీ తక్కువ ఉంటుంది. మీరే చూస్తుంటారు, ఇప్పుడు కారు ఉందనుకోండి 10 కిలోమీటర్లు వచ్చేవి కూడా ఉంటాయి, ఇప్పుడు 20-22 కిలోమీటర్లు వచ్చే వాహనాలు కూడా ఉన్నాయి. కాబట్టి కొత్త వాహనం తీసుకొని ఆ ఇంధనం సేవ్ చేస్తూ కాలుష్యం తగ్గిస్తూ నువ్వు డబ్బు మిగిలించుకునే పద్ధతి అది.
ఢిల్లీలో ఏం చేశారంటే ఇప్పుడు 15 సంవత్సరాలు దాటిన తర్వాత పెట్రోల్ డీజిల్ కూడా ఏమైనా పరిస్థితికి గవర్నమెంట్ నిర్ణయం చేసింది. మీరు వెళ్ళి ఒకవేళ పెట్రోల్ బంక్లో ఆ వయసు దాటిన వెహికల్స్ తీసుకెళ్లారంటే మీకు పెట్రోల్ డీజిల్ వేరండి. అటువంటి పరిస్థితి మన దగ్గర కూడా వస్తే మనము కాలుష్యాన్ని నివారించే బాగా అవకాశం ఉంది. ఇది ప్రజలందరూ సహకరించాలి. అట్ the same time ఈ పత్రికా రంగంలో ఉన్న ఏ ప్రతినిధులైనా కూడా యాక్చువల్గా దీనిని సమర్థ.